జై Banjara. నా పేరు SK కేశవ నాయక్, అఖిల భారత Banjara సేవా సంఘ్ గౌరవ జాతీయ అధ్యక్షుడిని. Sant Sevalal Maharaj Charitable Trust founder and vice president, Telugu Desam senior నాయకుడు. ఈ రూపానాయక్ తాండా, వజ్రకరూర్ మండల్, అనంతపూర్ డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. ఈరోజు మా సేవాగఢ్ విషయంలో కొన్ని విషయాలు మాట్లాడదలుచుకున్నాను. 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు సంత్ Sevalal బర్త్‌డే ఫంక్షన్‌కు 20 లక్షలు ఇచ్చారు, కంటిన్యూ 25 లక్షలు ఇచ్చారు. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చేతలగే ఈ 5 సంవత్సరాలు ఒక పైసా కూడా ఇవ్వకుండా మా యొక్క సంఘానికి నిజమైనటువంటి ద్రోహం చేశాడు. అందుకే మేము విన్నవించుకున్నాం. మా గౌరవనీయులైనటువంటి ఫైనాన్స్ మినిస్టర్ కేశవులు గారికి, గౌరవనీయులైనటువంటి మా చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకున్నాం. అయ్యా, అంతకుముందు తమరు ఇచ్చారు, మా ఫంక్షన్ బాగా జరిగింది. 5 సంవత్సరాల నుంచి వైఎస్ పార్టీ వాళ్ళు ఏమి కూడా ఇవ్వలేకపోయారు. మరి ప్రభుత్వము దేవుడే మీకు తోడుండి ప్రజల యొక్క హృదయంలో ఉండి మీకు ఘనమైనటువంటి మెజారిటీతో గెలిపించినారు. అందుకే నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను, దయచేసి మా సంత్ Sevalal మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ అక్కడ జరిగేటటువంటి ఫంక్షన్‌కు మీరు 50 లక్షల రూపాయలు మాకు ఇవ్వాలని చెప్పేసి మేము మనవి చేశాం. దానికి తోడుగా మా గౌరవనీయులైన ఫైనాన్స్ మినిస్టర్ కేశవులు గారు చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి రిప్రజెంట్ ఇచ్చాడు. అది తప్పకుండా చేసే అవకాశాలు చాలా ఎక్కువనందుకు నేను చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందుకే ఈ ప్రభుత్వము ఎప్పటికి కూడా బీదల పార్టీ ప్రభుత్వము. అందుకే దీన్ని బట్టి చూస్తే ఈ ప్రభుత్వము గిరిజనులకు అనుకూలమైన ప్రభుత్వం అని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. దానికి కారణం ఒకటే, రావాల్సిన రాయితీస్ అన్ని పోయినా కూడా బాధపడలేదు, ఎన్ని రాయితీస్ వచ్చినా బాధపడలేదు. కానీ మా సంత్ Sevalal ఫంక్షన్‌కు కనీసము మా ఖర్చు కూడా ఇవ్వలేకపోయినందుకు చాలా చింతించాము, అప్పుడే చాలా బాధపడ్డాము. కానీ నేను కూడా ఒక విశ్వాసం, నాకు దృఢ విశ్వాసం ఉండే, మా దేవుడు తప్పకుండా టీడీపీ ప్రభుత్వాన్ని ఘనమైన మెజారిటీతో గెలిపిస్తాడని నమ్మకం నాకుంది. నేను ప్రతి 5 సంవత్సరాలు కూడా దేవుని అదే విధంగా మొరపెట్టుకున్నా. ఆ మొరను దేవుడు ఆలకించి ప్రతి హృదయంలో ఉండి మంచి మంచి బంపర్ మెజారిటీతో గెలిపించినందుకు చాలా సంతోషపడుతున్నాను. అందుకే ఆయన బీదల పార్టీ పెన్నిధి అని, గిరిజనులకు సహకారం అందించే మహానుభావుడు అని చెప్పేసి నేను ఇట్లా బీదమైనటువంటి గిరిజనుల యొక్క దేవాలయానికి ఆయన 50 లక్షలు ప్రపోజ్ చేసినందుకు మరొక తూరి ధన్యవాదాలు తెలుపుతూ, వారి కుటుంబ సభ్యులు మరి పార్టీ కూడా బలంగా ఉండాలని, అదేవిధంగా మా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు కూడా అభిమానంగా ఉండాలని కోరుకుంటూ మరి నేను సెలవు తీసుకుంటాను. జై Banjara.